Welcome to C R B nine news.
Anakapalli జిల్లా మాడుగుల నియోజకవర్గంలోని కందివరం మండల కోనాం పంచాయతీ కొండ్ల కొత్తూరులో బిజెపి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారికి కండువా కప్పి స్వాగతం పలికారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలకు ఆకర్షితులై అనేకమంది పార్టీ సభ్యత్వం తీసుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సభ్యత్వ నమోదు నియోజకవర్గ ఇన్ఛార్జి సంతోష సుబ్బలక్ష్మి, మండల అధ్యక్షులు పి మురళి, మండల సభ్యత్వ నమోదు ఇన్ఛార్జ్ చెరువూరి శివాజీరాజు, జిల్లా కార్యవర్గ సభ్యులు కొండబాబు, సీనియర్ నాయకురాలు కొల్లి లక్ష్మి, సింగంపల్లి రమణమ్మ, మండల శ్రీనివాస్ పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ గారి కుటుంబంలో చేరుతున్నారు. చాలా సంతోషం. మేలు వచ్చాము, పక్క వచ్చాము, ఫోటో తీసి.
చూడండి, మన కార్యకర్తలు తీసుకోండి.
అంటే గారు నమస్కారం అండి.
కొండబాబు గారు, కొండ
మండలాధ్యక్షుడు మీరు వేయండి.
చిన్న అప్పారావు ఆయన.
చాలా సంతోషం.
మా పడిపోయింది లక్ష్మి, కింద పడిపోయింది చూడమ్మా.
భారతదేశం ఏం చెప్తే అది చేద్దామని అన్ని దేశాలు ఎదురు చూస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే మన పురాతన నుంచి మన సంస్కృతి సాంప్రదాయాన్ని రక్షించుకుంటూ మన యొక్క ఏదైతే మన భారతదేశంలో ఉన్నటువంటి ఆచరణాత్మకమైనటువంటి అనేక విషయాలు ఇవి ప్రపంచానికి ఆదర్శాలుగా నిలుస్తున్నాయి. యోగా తీసుకోండి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత యోగా తీ యోగాని తీసుకుంటే ప్రపంచంలో అన్ని దేశాలు కూడా యోగాని అనుసరిస్తున్నాయి ఇవాళ. అలాగే అన్ని విషయాల్లో కూడా భారతదేశాన్ని అనుసరించే పరిస్థితి భారతదేశం వైపే చూస్తుంది. ఎందుకంటే ఒక విజ్ఞాన కానీ భారతదేశం. ఇవాళ ప్రపంచంలో ఏ దేశంలో చూసినా మన భారతీయులే సైంటిస్టులు, ఏ దేశంలో చూసినా మన భారతీయులే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇలా అన్ని దేశాల్లో కూడా మన భారతీయులే అక్కడ ఉన్నత స్థానంలో ఉంటున్నారు. సో కాబట్టి రాబోయే రోజుల్లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పినట్టుగా రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం అగ్రగామి దేశంగా రూపాంతరం చెందుతుంది. అప్పటికి మన దేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తవుతుంది. సో ఆ సందర్భంగా మన దేశం బాగా అభివృద్ధి చెంది ఆర్థికంగా కూడా ప్రథమ స్థానానికి వెళ్ళి అన్ని రంగాల్లో కూడా మనం ముందుకెళ్ళి భారతదేశం ప్రపంచ దేశాలన్నిటికీ కూడా నాయకత్వం వహించేటువంటి స్థితికి వెళ్తుంది. ఆ యొక్క యజ్ఞంలో మనందరం కూడా సమితులుగా, మనందరం కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరి మన దేశాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, భారతీయ జనతా పార్టీ అనకాపల్లి జిల్లా అధ్యక్ష బాధ్యతలు పనిచేస్తున్నాను. గత నెల రోజులుగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ సేకరణ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో దేశం మొత్తం మీద భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేర్పించుకోవడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ మనకున్నటువంటి పార్టీ రాజ్యాంగం ప్రకారం ప్రతి ఆరు సంవత్సరాలకి ఒకసారి కొత్తగా సభ్యత్వం చేర్పించుకుంటాం. అప్పుడున్నటువంటి సభ్యత్వం కూడా పూర్తిగా అయిపో పూర్తిగా మళ్ళీ కొత్తగా చేరాల్సి ఉంటుంది. సో ఆ రకంగా మన రాజ్యాంగం ఉంది, మన పార్టీ యొక్క రాజ్యాంగం ఆ రకంగా మనం పెట్టుకోవడం జరిగింది. అందుకని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మన కోనా గ్రామంలో ఉన్నటువంటి సాధారణ కార్యకర్త వరకు అది ఎవరైనప్పటికీ కూడా అందరూ కూడా కొత్తగా సభ్యులుగా చేరాల్సిందే. సో ఆ రకంగా ఇప్పుడు మన జిల్లాలో కూడా విస్తృతంగా సభ్యత్వ సేకరణ జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే ఎక్కువ సభ్యత్వం కలిగినటువంటి పార్టీ, పెద్ద రాజకీయ పార్టీ. మనకన్నా ముందు చైనా కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కువ సభ్యత్వం ఉండేది. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన పట్ల ఆకర్షితులై మన దేశంలో అనేక మంది భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. అందువల్ల భారతీయ జనతా పార్టీ సభ్యత్వం పదమూడు కోట్లు దాటింది గతంలో. అందువల్ల భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీగా రూపాంతరం చెందింది. ఇప్పుడు మన యొక్క పదమూడు కోట్ల సభ్యత్వం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో ఆ ఉన్నటువంటి పదమూడు కోట్ల మందిని చేర్చడమే కాకుండా ఇంకొక ఏడు కోట్ల మందిని పెంచుకొని ఇరవై కోట్లతో ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీగా ఉండాలనే ప్రయత్నం చేస్తున్నారు మన పెద్దలు. దానికి మీరు అందరూ కూడా సహకరిస్తున్నారు. ఈ కోనా గ్రామం నుంచి కూడా ఈవేళ అనేక మంది పెద్దలు, ఒక మా ఎమ్మెల్యేకి పోటీ చేసినటువంటి క్యాండిడేట్ కూడా పేరయ్య గారు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరారు.
ప్యారీ ప్యారీ గారు
మీ అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతూ ఇంకా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా అందరినీ భారతీయ జనతా పార్టీలో చేరాల్సిందిగా, సభ్యత్వానికి కూడా మనం ఏమి డబ్బులు అవి కూడా కట్టాల్సిన అవసరం లేదు, ఉచితంగానే సభ్యత్వం ఇస్తుంది భారతీయ జనతా పార్టీ.
అమ్మ ఎలా నుంచి.
ఫోన్ ద్వారానే సభ్యత్వం చేసుకోవచ్చు. నరేంద్ర మోడీ గారి మీద అభిమానులు అనేక మంది ఉన్నారు ఈ వేళ దేశంలో. భారతదేశం ఈ రకంగా అభివృద్ధి పదంలో పయనింపజేస్తున్నారంటే ప్రపంచంలోనే అన్ని దేశాల్లో.